వీక్షకులందరికీ నమస్కారం. తెలంగాణలో ముఖ్యమైన నగరం హైదరాబాద్, తెలంగాణ రాజధాని. కోటి పది లక్షల పైగా జనాభా ఉంది. ఇంకా శరవేగంగా పెరుగుతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఎవరు చదువుకున్న ఉద్యోగం కావాలంటే ప్రైవేట్ ఉద్యోగం హైదరాబాద్ వెళ్లాల్సిందే, అలాంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపుగా కంపెనీస్ అన్నీ ఆ ప్రాంతంలోనే స్టేబిలైజ్ ఉన్నాయి కాబట్టి. అయితే హైదరాబాద్లో చదువుకునే విద్యార్థులు, చదువు పూర్తి చేసుకొని ట్రైనింగ్ తీసుకునేవారు, ఉద్యోగం కోసం వెతుక్కునేవారు, ఒకవేళ ఉద్యోగం వచ్చి ఇంకా ఫ్యామిలీలు ఏర్పాటు చేసుకోకుండా హాస్టల్స్లో ఉండేవారి సంఖ్య దాదాపుగా తొమ్మిది లక్షల మంది హాస్టల్స్లో ఉంటా ఉన్నారు. అధికారికంగా అనధికారికంగా హైదరాబాద్లో హాస్టల్స్ సంఖ్య లక్ష పైగానే ఉండొచ్చు అని చెప్పేసి అంచనా. ఏదో ఒక బిల్డింగ్ తీసుకోవడం, బోర్డు పెట్టడం, లేడీస్ హాస్టల్ను, ఉమెన్స్ హాస్టల్ను, పీజీను, ఏదో ఒకటి రకరకాల పేర్లు పెడతా ఉన్నారు. సహజంగా గృహ వినియోగానికి హైదరాబాద్ జలమండలి ప్రతిరోజు నాలుగు వందల నుంచి ఆరు వందల లీటర్ల నీరు వచ్చే విధంగా ఆ పైప్ లైన్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అది కమర్షియల్ పైప్ లైన్ కాదు కాబట్టి. కమర్షియల్గా ఇండస్ట్రీస్ తీసుకునే వాళ్ళు, హోటల్స్ తీసుకునేవారు, వారి యొక్క ధర వేరుగా ఉంటుంది, వారికి ఇచ్చే క్వాంటిటీ కూడా అదనంగా ఉంటుంది. కానీ హైదరాబాద్లో ఏర్పాటు చేసిన హాస్టల్స్ అన్నీ కూడా ఇళ్లలో తీసుకుని పెట్టినవి. అవి ప్రత్యేకంగా commercial commercial house commercial buildings కాదు. దీంతో వాటికి కమర్షియల్ కనెక్షన్స్, వాటర్ కనెక్షన్స్ కూడా లేవు. హాస్టల్స్ వాళ్ళు నీళ్ళ కోసం ఏం చేస్తున్నారు, ప్రతి వాళ్ళు ఒక మోటార్ బిగించడం జలమండలి ఇచ్చే పైప్ లైన్కి. వాళ్ళు నీరు వదలగానే వీళ్ళు మోటార్ వేసి, పవర్ఫుల్ మోటార్స్ వేసి లాగడం వల్ల పైప్ లైన్స్ కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉన్నాయి. హాస్టల్స్ ఉన్న ప్రాంతంలో కాలనీల పక్కన చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి చుక్క నీళ్ళు రావడం లేదు. దీంతో వాళ్ళంతా కంప్లైంట్ చేశారు. ఇక హాస్టల్స్ మూసివేయడం తప్పదు అనే విషయం తెలుస్తోంది. హాస్టల్స్ వాళ్ళు ఎవరైతే మోటార్లు పెట్టి నీళ్లు గుంజుతూ ఉన్నారో అవన్నీ సీజ్ చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మోటార్లు కనుక తీయకపోతే రాబోయే రోజుల్లో అధికారులు హాస్టల్స్ మొత్తం మూసివేస్తారు. అందుకని కొంతమంది హాస్టల్స్ వాళ్ళు ముందే జాగ్రత్త పడి మోటార్లు పీకేసి ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకుంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇది మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉంది. నాగార్జున సాగర్లో కూడా నీళ్లు లేవు. ఇప్పటికే ఐదు వందల పది అడుగులు పడిపోయింది. ఇంకొక రెండు అడుగులు తగ్గితే నాగార్జున సాగర్ నుంచి లిఫ్ట్ చేయడం సాధ్యం కాదు. నాగార్జున సాగర్ నుంచి లిఫ్ట్ అవ్వకపోతే హైదరాబాద్లో చుక్క నీరు దొరికే పరిస్థితి లేదు. ప్రతిరోజు హైదరాబాద్ నీటి అవసరాలు తీర్చేది నాగార్జున సాగర్. నాగార్జున సాగర్లో ప్రస్తుతానికి వారానికి సరిపడా జలాలు మాత్రమే ఉన్నాయి. రాబోయే పది రోజుల తర్వాత హైదరాబాద్లో తీవ్ర తాగు నీటి సంక్షోభం ఏర్పడే ప్రమాదం ఉంది. అందుకే ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంది. ఇక నల్గొండ జిల్లాలో ఉదయ సముద్రం, దాంట్లో కొంత ఒక వారం పది రోజులు సరిపడా నీళ్లు ఉంటాయి. ఈ మాధవరెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కొంత లిఫ్ట్ చేసి నిల్వ చేసుకుంటారు. అయితే ఈ నెలాఖరు గనక వర్షాలు పెద్ద ఎత్తున పడకపోతే హైదరాబాద్లో తీవ్రమయ్యే అవకాశం ఉంది తాగునీటి సంక్షోభం. హాస్టల్స్ అయితే మాత్రం మూసివేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. మోటార్లు కనుక స్వయంగా పీకపోతే అధికారులు పీకడంతో పాటు ఒక్కొక్కరికి మూడు నుంచి నాలుగు లక్షల పెనాల్టీ కూడా వేయడానికి సిద్ధం అవుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో హైదరాబాద్ జలమండలి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.